అక్టోబర్ రెండవ తారీఖున సంఘటనలో లక్ష్మీనారాయణ అబ్బాయి ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి అతి దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ అనేది ఇటువల్ల హత్య చేపట్టడం మనందరికీ నిర్ణయించారు నిజంగా ఎంత దురదృష్టకర సంఘటన అంటే ఒక చిన్న ఆర్థిక లావాదేవీ మధ్యలో డబ్బులు అడిగేదానికి మధ్యలో జరిగిన గొడవలు అతి పైశాచికంగా చెప్పాలంటే బూటల్ గా ఒక ప్లాన్ ప్రకారం ఆ అబ్బాయిని చెప్పడం అనేది స్వతంత్రం కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమీడియట్ గా ఆ అబ్బాయిని మన పట్టుకొని మన రిమాండ్ కూడా పంపించడం జరిగింది ఈ హత్య జరిగిన సందర్భంలో హరిశ్చంద్ర ప్రసాద్ తండ్రి గారి తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రోక్ చేస్తున్నారు అతను కూడా హత్యకు ప్రేరేప ప్రేరేపించారు అన్న సంగతి తెలుసుకొని తండ్రిని కూడా ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకొని వారిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది ఈ ఈ హత్యని ఈ హత్య కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు ఎక్కడ కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈరోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్గా దాని మీద కూడా కేసుని కట్టడం జరిగింది ఇమీడియట్గా రిమాండ్కి కూడా పంపించడం జరిగింది అందరికీ తెలిసి ఈ అమ్మాయికి కూడా సుజాతకి కూడా ఇద్దరు చిన్న బిడ్డలు ఆ అమ్మాయికి కూడా ఒక సంవత్సరం ఆడపిల్ల ఇంకొక నాలుగు సంవత్సరాల ఆడపిల్ల అయితే ఈ హత్య జరిగేటప్పుడు ఆ లక్ష్మీనాయుడితో పాటు వాళ్ళ తమ్ముళ్ళైన పవన్ను అదేవిధంగా చిన్నతండ్రి కొడుకైన మార్గం ఇద్దరు కూడా తనతో పాటు బండి మీద ఉండటం కూడా మనందరికీ తెలుసు వాళ్ళిద్దరికి కూడా ఈరోజు ఇంజురీస్ అయ్యి వాళ్ళందరూ గాయపడి ఈరోజు గుంటూరు హాస్పిటల్లోని ఈరోజు అక్కడ ఉండటం కూడా జరిగింది అయితే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా కంపల్సరిగా ఈ బాధిత మహిళకి మన సుజాతకి కంపల్సరిగా న్యాయం జరగాలి అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలన్న దృక్పథంతో ఈరోజు మేమందరి పాటు పనిచేస్తున్నాం ఈ ఇన్ఫర్మేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలిసిన తర్వాత బస్ట్ నుంచి కూడా మేము ఫాలో అప్ చేసుకుంటూనే ఉన్నాం హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ బా ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా మేము అన్ని కూడా డాట్ టు డాట్ ప్రొనలాజికల్గా మేము చూసుకుంటూనే ఉన్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికని ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు ఈ నివేదికను అడగడానికి కూడా కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒకెత్తే ఈ రకంగా బ్రూటల్ గా చంపిన తర్వాత ఎవరో కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు ఇమీడియట్ గా వాడికి శిక్ష పడేదానికి నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికను సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని పొలసేని గారిని కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమి తరఫున ఒక కమిటీని పంపించడం జరిగింది మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితో కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్ గా మాట్లాడడం జరిగింది ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈ రోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటి అన్నది కూడా మొత్తం అంతా చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితో మాట్లాడారు జరిగింది తనకి భరోసా ఇవ్వడం జరిగింది అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదే విధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వడం జరిగింది ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది ఈరోజు నా నన్ను ఇబ్బంది పెట్టి ఈ రోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు నా పిల్లలకి తండ్రి లేని బిడ్డలు చేశారు నాకు అన్యాయం జరిగింది వాటికి ఎట్టి పరిస్థితులు శిక్ష పడాలి ఇదికోసం బయటికి రాకూడదు నాకులాగా ఈ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి అడిగిన్నాను నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేం చెప్పిందే వేద మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలాగా అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితి వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ కూనే పరిస్థితి లేదు డెఫినెట్గా దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అతనికి రిమాండ్లో ఉన్న అతను బెయిల్ మీద బయటికి రాకుండానే శిక్ష పరిస్థితి రావాలి దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడ్డ చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుగుణంగా ఈ ఈ రోజు రోజు కూడా జరుగుతుంది ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళు ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన ఒక కుటుంబం ఒక తల్లి తండ్రి తాలూకా దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా హోమ్ మినిస్టర్ గా విజ్ఞప్తి చేస్తున్నా అట్ సేమ్ టైం ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా దీన్ని దయచేసి రాజకీయాలు చేయకండి ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతనిచ్చిన అవసరం అడుగుతున్నాను ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడతాం ఆ కుటుంబానికి భరోసాగా నిలబడతాం ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్నాం మా అమ్మాయికి అదుపులోకి తీసుకున్నాం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరఫున మేము అన్ని కూడా ఎంక్వైరీలు కూడా చేసుకుంటున్నాం రిమాండ్ పంపించుకున్నాం ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారు ఎందుకంటే ప్రీ గా చేశాడా యాక్సిడెంట్గా యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి కనిపిస్తే గుద్దాడా లేకపోతే ముందుగానే ఊహించుకొని అబ్బాయి పాలన దగ్గరికి వస్తాడని సంగతి తెలుసుకొని అబ్బాయి హత్య చేశాడా ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా తొందరలోనే సమర్పించి ఇమీడియట్ గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు చేసుకుంటాం మరొకసారి దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా వీలైతే అందరూ కూడా మానవతా దృక్పథంతో అమ్మాయికి సపోర్టివ్గా నిలబడాలని మనస్ఫూర్తిగా నాకు సీఎం సార్ కూడా మాట్లాడారు పవన్ కళ్యాణ్ దీని దీని గురించి చర్యలు గట్టిగా తీసుకోవాలని నేను కోరుకున్నానని కోరుకున్నానండి కోరుకున్నాను ప్రభుత్వం నాకు నేను నేను కోరుకునేవన్నీ చేస్తామని చెప్పి చెప్పారండి సార్ కూడా నాకు ధైర్యాన్ని చెప్పారు నేను ఉన్నామని చెప్పారండి కేసుని అయితే నేను ఎట్లయితే చేస్తానని చెప్పి చెప్పారు అతన్ని బయటికి బయట కానివ్వండి అని చెప్పి చెప్పారండి నేను కోరుకుంటుందంటే ఒకటేనండి ప్రభుత్వాన్ని సార్నైనా మేడం ఎవరినైనా నేను కోరుకునేది ఒకటే నాకు జరిగిన అన్యాయం అన్యాయంలాగా మీరు చూపించండి దీన్ని రాజకీయం కానీ కులంగా చేయకండి దయచేసి అది నాకు ఇబ్బందిగానే ఉందండి మీరు అలా చేయడం కూడా నాకు అలానే ఇబ్బందిగా ఉంది నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఒకటేనండి దీన్ని రాజకీయం కానీ కులపరంగా కానీ చేయొద్దు కాదండి ఇందాక నేను మాట్లాడినప్పుడు కూడా ఇదే సందర్భాన్ని కూడా నేను మీ అందరి దగ్గర కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఏదైతే అబ్బాయి ఒక్కడో వెళ్ళాడా అబ్బాయికి ఎవరైనా ప్రేరేపించారా లేకపోతే అబ్బాయి ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా సరిచంద్ర చంద్రదాస్ ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా అన్న విషయాన్ని కూడా టెక్నికల్ గా మేము ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ టైం వింగ్ తీసుకున్నంత మించి వేరేది ఎవరిని కూడా రక్షించాల్సిన అవసరం లేదు ఆలోచన కూడా లేదు ఇందులోని ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడుతుంది ఇందులో ఎక్కడ కూడా బ్యాక్స్ చెప్పాల్సిన ప్రసక్తే లేదు దీనికి సంబంధించి టెక్నికల్ టీము ఫోరెన్సిక్ టీము కూడా దీని మీద సమగ్రంగా విచారణ జరిపిస్తున్నారు తొందరలో వస్తుంది ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తారు అక్కడ హత్య జరిగింది ఆ హత్యని కంపల్సరిగా ముందు ఇమీడియట్ గా అక్కడ ఇద్దరు క్షతగాత్రులు ఉన్నారు గాయపడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళిద్దరినీ కూడా ఇమీడియట్ గా అక్కడ నుంచి హాస్పిటల్ పంపించాలి ఈ కార్యక్రమం అంతా చేశారు మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ ని క్రోనలాజికల్ పాయింట్ ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారంటే ఒకటే చెప్తున్నామంటే ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు కంపల్సరీగా ఇందులో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడినట్టు మేము చేసుకుంటాం అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం ఇందులో చెప్పాలి లేకుండా పోయారు ఒక తల్లి తండ్రి కడుపు కొత్త గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ లేకుండా ఎక్కడైనా శివరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ ఎంత దారుణం అంటే రీసెంట్గా నేను మొన్న చూసానండి ఒక ముస్లిం యాక్చువల్గా ఒక ముస్లిం ఆవిడ ఆవిడకి ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ ని తిట్టడం లేకపోతే కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి వాళ్ళందరినీ కూడా ఎక్కువ అదుపులోకి తీసుకుంటాం ఒకటే వినిమించుకుంటున్నాం ఈ రోజు ఒకటి క్రిమినల్ కి మతం ఉండదు కులం ఉండదు అండి క్రిమినల్ ఈజ్ క్రిమినల్ వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాం కానీ నేను ఏమంటానంటే వీలైతే అమ్మాయికి అమ్మాయి ఎంత అమ్మాయి పరిస్థితి అంత చెప్పండి అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి దాన్ని సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది కులాల మధ్య చిచ్చు రగిల్చడానికి వైద్య వైద్య మాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి లేకపోతే కఠిన చర్యలు అందరూ గుంటూరు వైద్య కూలిచ్చిన ప్రతి ఖర్చుని కూడా గవర్నమెంటే భరిస్తుందండి ఇప్పుడు ఆ పిల్లలు ఇద్దరికి కూడా పవన్ కింద ఇద్దరికి కూడా వాళ్ళ కుటుంబ పరంగా కూడా ఎలా ఆదుకోవాలన్న దాని మీద అదేవిధంగా సపరేట్ గా ఈ అమ్మాయిని ఎలా ఆదుకోవాలి సుజాతను ఎలా ఆదుకోవాలి విధంగా వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా మనం సంరక్షించాలని దాని మీద కూడా గవర్నమెంట్ ఒక నివేదిక ఏమి కోరింది ఈ రోజు కలెక్టర్ గారు నారాయణ గారు అదే విధంగా నేను మొబైల్ సెసిస్టెంట్ గారు అందరం కలిపి ఒక నివేదిక పోబోతున్నాం ఆ నివేదిక ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకి కాంపెన్సేషన్ గాని ప్రభుత్వ ఆర్థిక సహాయాలు আমি থেংক ইউ